ఉత్తరీయం అంటే ఏంటి? ఉత్తరీయం వేసుకోకపోతే పూజకు అనర్హత? ఇందులో ఉన్న ఆంతర్యం ఏంటి తెలుసుకుందాం ఆధ్యాత్మికంగా, శాస్త్రీయంగా నేటి Maharshitalks లో. ఉత్తరీయం అంటే మన సనాతన సంప్రదాయంలో పురుషులు భుజాలపై ఎడం వైపున వేసుకునే ఒక పవిత్ర వస్త్రం. ఇక ఆధ్యాత్మికంగా చూసుకున్నట్లయితే ఉత్తర అంటే పైభాగం, ఈయం అంటే కప్పి ఉంచేది అని అర్థం. అందుకే ఇది ఉత్తరీయం. దీన్ని ఆంగ్లంలో టవల్ అని కూడా అంటారు. నిత్య పూజలు, కైంకర్యాలు, దేవాలయ దర్శనాలు, వివాహాలు, శుభ సందర్భాల్లో ఉత్తరీయం ధరించడం అన్నది మనకు ఆచారం, సంప్రదాయం. మన సనాతన హైందవ సంస్కృతి సంప్రదాయానికి సంబంధించి వస్త్రధారణకు విశిష్ట స్థానం ఉంది. ఆ వస్త్రధారణ సంప్రదాయాన్ని ప్రతిబింబించేలా ఉండాలని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అందులో ఉత్తరీయం ప్రధానమైనది. కేవలం చుట్టుబట్ట కట్టినవాడు దిగంబరుడే అవుతాడట. అంటే ఉత్తరీయం లేకుండా ఎప్పుడూ ఉండకూడదని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది కేవలం వస్త్రం లేదా ఉత్తరీయం మాత్రమే కాదు, ఇది సంస్కారానికి, నియమానికి సంబంధించింది. ఇక నిత్య పూజలు, హోమాలు, యజ్ఞ యాగాదులు, దేవాలయ దర్శనాలు ఇలాంటి సందర్భాల్లో తప్పనిసరిగా ఉత్తరీయంతోనే దర్శనం చేసుకోవాలని సూచిస్తోంది మన శాస్త్రం. ఇది కొన్ని నియమాలకు, వినయానికి, దేవాలయ ధర్మాలకు ప్రతీక ఈ ఉత్తరీయం ధరించడం. ఇక ఉత్తరీయం ఎడమ వైపునే మనం ధరించాలని చెప్తున్నాయి మన శాస్త్రాలు. మన హృదయ స్థానంలో ఈ ఉత్తరీయం ఉండాలి. ఇది శాస్త్రీయంగా చూసినట్లయితే ఎడమ వైపున ఈ ఉత్తరీయాన్ని ధరించడం ద్వారా శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరిస్తుందంటారు. మృదువైన వస్త్ర స్పర్శ మనసుకు స్థిరత్వాన్నిస్తుంది, ధ్యానంలో సహాయపడుతుంది ఉత్తరీయం. అందుకే ఉత్తరీయం వేసుకోకపోతే పూజ పూర్తయినట్లు కాదంటుంది మన శాస్త్రం. ఉత్తరీయం అంటే భగవంతుడి ముందు ప్రకటించే వినయం. ఇది ఉత్తరీయం ధరించడంలో ఉన్న ఆధ్యాత్మిక శాస్త్రీయ రహస్యం. ఇలాంటి మరిన్ని అంశాల కోసం నిన్నటి మేధస్సు నేటి ప్రేరణతో కొనసాగే Maharshitalks ను సబ్స్క్రైబ్ చేసుకుంటారుగా. ఇలాంటి మరింత భక్తి సమాచారం కోసం మీ మొబైల్లో వెంటనే డౌన్లోడ్ చేసుకోండి వేటూన్యూస్.